Pratidhwaniki స్వాగతం. హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర విస్తృతాభివృద్ధిలో కీలక పాత్ర పోషించనుంది ప్రాంతీయ వలయ రహదారి. ప్రాథమికంగా రవాణా మార్గంగా కనిపించే ఈ Regional Ring Road నిర్మాణం పూర్తయితే నివాస ప్రాంతాలు, వ్యాపార కేంద్రాలతో పాటు పరిశ్రమలు, పర్యావరణహిత కార్యకలాపాలకు నిలయంగా మారనుంది. రాష్ట్రంలో నగరాలకు, గ్రామాలకు మధ్య అంతరాన్ని సమూలంగా మార్చేసే సాధనంగా ట్రిపుల్ ఆర్ నిర్మిస్తుందన్న అంచనాలున్నాయి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన Regional Ring Road ఉత్తరార్ధ భాగం నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ అభివృద్ధిలో ప్రాంతీయ రహదారికున్న ప్రాముఖ్యత ఏంటి? ట్రిపుల్ ఆర్ నిర్మాణంతో మహర్దశ పట్టే రంగాలేవి? Regional Ring Road సకాలంలో పూర్తి కావాలంటే ప్రభుత్వ ప్రణాళికలు ఎలా ఉండాలి? ఇదే మన Pratidhwani వాటిది. చర్చలో పాల్గొంటున్న వారు మేకా విజయసాయి గారు, నరెడ్కో తెలంగాణ అధ్యక్షులు, ప్రొఫెసర్ కెఎం లక్ష్మణ్ రావు గారు, ప్రజారంగ రవాణా రంగ నిపుణులు, జేఎన్టీయూ హైదరాబాద్లోని ప్రకృతి విపత్తుల నిర్వహణ విభాగం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. రైట్, ముందుగా విజయసాయి గారు, Regional Ring Road ఉత్తరార్ధ భాగం నిర్మాణం మూడున్నరేళ్లలో పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఈ ప్రకటన రాష్ట్రంలో ఏ ఏ రంగాలపై సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంది?
Regional Ring Road అండి, ఇప్పుడు మీరు మనకి హైదరాబాదు ఓఆర్ఆర్ ఉంది. ఇప్పుడు ఓఆర్ఆర్ రాకముందు హైదరాబాద్లో మనం చాలా రకమైన సమస్యలు ఎదుర్కొనే వాళ్ళం. ఓఆర్ఆర్ డెవలప్ చేసినప్పుడు అందరూ కూడా క్రిటిసైజ్ చేశారు, హైదరాబాద్ లాంటి ప్రాంతానికి అసలు ఎంత ఓఆర్ఆర్ అవసరమా, మనకున్న ట్రాఫిక్ ఎంత అని. సో ఏ డెవలప్మెంట్ అయినా మనం భవిష్యత్తుని రాబోయే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుని డెవలప్ చేయాలి, కానీ ఇవాళ అవసరాలకు తగినట్టు నిర్మించకూడదు. ఇప్పుడు ఆ ఓఆర్ఆర్ వలన మనకి హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ ఇండియాలో ఏ ప్రాంతం కన్నా చూస్తే కూడా చాలా బెటర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా హైదరాబాద్ ట్రాఫిక్ చాలా బాగుంటుంది, మా సిటీ కంటే చాలా బాగుంటుందని చెప్పెళ్తూ ఉంటారు. అందుకని ఈ ఆవశ్యకతను గుర్తించి రాబోయే తరాలకు అవసరమైనట్టుగా ప్రభుత్వం ఈ త్రిబుల్ ఆర్ ప్రణాళికని తీసుకొచ్చింది. ఇది దాదాపు మూడు వందల నలభై కిలోమీటర్ల ట్రిపుల్ ఆర్. దీనివల్ల హైదరాబాదు ఇండియాలో ఏ ప్రాంతానికి లేనటువంటి ఒక గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది హైదరాబాద్కి. మీకు దానివల్ల మీరు హైదరాబాద్లో ఇప్పుడు చాలా ప్రాంతాల్లో మనకి స్కేర్సిటీ, ల్యాండ్ స్కేర్సిటీ అనేది గవర్నమెంట్ ఏ అభివృద్ధి కార్యక్రమం చేస్తామన్నా కూడా ల్యాండ్ స్కేర్సిటీ అనేది చాలా సివియర్గా ఉంది. ఈ త్రిబుల్ ఆర్ అనేది రావటం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి వాళ్ళ భవిష్యత్తు ప్రణాళికలన్నీ కూడా అభివృద్ధి చేయడానికి, ఆ ప్రణాళికలను ముందు తీసుకెళ్ళటానికి ల్యాండ్ అవైలబిలిటీ అనేది మనకి చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మనకి ఓఆర్ఆర్ కేవలం వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఓఆర్ఆర్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉన్నప్పుడు గ్రోత్ కారిడార్ అని ఒక డెవలప్ చేశారు ప్లాన్. సో దానికి రెండు పక్కల ఒక కిలోమీటర్ ప్రాంతం ఒక్కటే తీసుకున్నా కూడా మనకు దాదాపు ఎనభై వేల ఎకరాలు అందుబాటులోకి వచ్చింది, అంటే development with road access.
Okay okay
So దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మీరు three forty kilometres develop O R R triple R plan తీసుకుంటే రాబోయే నలభై యాభై సంవత్సరాలకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా హైదరాబాద్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. మనం అక్కడ శాటిలైట్ టౌన్షిప్స్ నిర్మించుకోవచ్చు, హాస్పిటల్స్ నిర్మించుకోవచ్చు, యూనివర్సిటీలు. ఇప్పుడు తెలంగాణలో ప్రాంతీయ యూనివర్సిటీలని యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీలకి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. యూనివర్సిటీలకి మనం చూస్తే కూడా చాలా పెద్ద ల్యాండ్ కావాలి. వాటన్నిటికీ కూడా కావాల్సిన ల్యాండ్ అలాట్ చేసి ప్రైవేట్ యూనివర్సిటీలను ఎంకరేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే బస్ స్టేషన్స్, బస్ స్టాండ్స్, ఇట్లా పబ్లిక్ ప్లేసెస్ మనకి హైదరాబాద్లో ఒక ఇవాళ ఒక సబ్స్టేషన్ నిర్మించుకుందామన్నా కూడా భూమి లేని పరిస్థితులు ఉన్నాయి. ఇట్లా మన అవసరమైన హైదరాబాద్ నగరానికి అవసరమైన సదుపాయాలన్నీ నిర్మించుకోవడానికి ఈ త్రిబుల్ ఆర్ డెవలప్మెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
okay ఓకే అండి. లక్ష్మణరావు గారు, హైదరాబాద్ చుట్టూ ప్రాంతీయ వలయ రహదారి నిర్మించాల్సిన ఆవశ్యకత ఏంటి? దీనివల్ల నగరానికి కలిగే ప్రయోజనం ఏంటి?
బేసిక్గా మేడం, ఇక్కడ inner ring road, outer ring road, regional ring road ద్వారా హైదరాబాదు అన్ని డైరెక్షన్స్లో డెవలప్ అవడానికి, ఒక విశ్వనగరంగా అది క్రియేట్ అవడానికి మంచి ప్రాముఖ్యమైన ఇంపార్టెంట్ స్టెప్గా మనం Regional Ring Road చూడొచ్చు. Regional Ring Road అనేది రఫ్గా three thirty kilometres running length ఉన్నప్పుడు దాన్ని డెవలప్ చేసే ప్రక్రియలో అవుటర్ రింగ్ రోడ్లో మనము సాధారణంగా ఒక రోడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెవలప్ చేసాము. తర్వాత సక్సెసివ్గా ఇంటర్నల్ రింగ్ రోడ్డు కనెక్టివిటీస్కి, తర్వాత ల్యాండ్ యూజ్కి లీడ్ ఇచ్చాము. కానీ రీజనల్ రింగ్ రోడ్డుకి land use based transportation planning చేయాలా అంటే ప్రణాళికబద్ధమైన ట్రాన్స్పోర్టేషన్ను ఒక ల్యాండ్ యూజ్తో పాటు డెవలప్ చేయగలిగితే అది ఖచ్చితంగా మంచి స్టెప్గా పరిగణలోకి వస్తుంది. దాని ద్వారా ఎన్విరాన్మెంటు, ఎకాలజీ, ఎకానమీ మూడు డెవలప్ అవుతాయి. ఇక రీజనల్ రింగ్ రోడ్లో కనుక ట్రాన్స్పోర్ట్తో పాటు green developments, water body developments చేసుకుంటూ ఉంటే ఈ యొక్క వాటర్ బాడీ లొకేషన్స్ని బట్టి సిటీలో ఉన్న ఫ్లడ్ కంట్రోల్ కూడా మనము మేనేజ్ చేయొచ్చు. ఈ యొక్క ఫ్లడ్ నెట్వర్కింగ్తో పాటు ఈ యొక్క రోడ్ నెట్వర్కింగ్, తర్వాత ట్రాఫిక్ నెట్వర్కింగ్ చేసే ఒక వ్యవస్థకి ఒక Regional Ring Road అనేది ఒక నెక్లెస్ లాగా ఒక ప్రాముఖ్యమైన కరెక్ట్ అయిన స్టెప్గా ఉంటుంది. దాని ద్వారా దరిదాపుగా seven thousand five hundred square kilometres, దరిదాపుగా ఒక పదహారు లక్షల ఎకరాల పైనే ల్యాండ్ని మనం కనెక్ట్ చేసే విధంగా ఉంటాము. అది టువర్డ్స్ అర్బనైజేషన్కి వెళ్తుంది. దాంతోపాటు మనము నైబర్హుడ్ ఉండే రీజనల్ రూరల్ ఏరియాస్ కూడా కనెక్ట్ చేసే వ్యవస్థకి ఒక రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒక మంచి ఎఫెక్టివ్ కనెక్టివ్గా ఉంటుంది. ఈ స్టెప్ అనేది చాలా ప్రాముఖ్యమైన స్టెప్. దాని ట్రాన్స్పోర్ట్తో పాటు ల్యాండ్ యూజ్ పరంగా డెవలప్ చేయాలా, దానికి కావాల్సిన సపోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ ఈ యొక్క ఫ్లడ్ మిటిగేటింగ్ మెజర్స్, తర్వాత ఈ యొక్క వాటర్ ట్యాంక్స్, తర్వాత గ్రీన్ బాడీస్ డెవలప్ చేసుకుంటూ పోతుంటే ఈ యొక్క ఎన్విరాన్మెంటు, ఎకానమీ, ఎకాలజీ మూడు సస్టైన్ అయిన రోజున హైదరాబాద్కి చాలా మంచి ప్రాముఖ్యమైన పే పేరు వస్తుంది, ఒక వరల్డ్ క్లాస్ సిటీగా కన్వర్ట్ అవుతుంది.
ఓకే విజయసాయి గారు, ట్రిపుల్ ఆర్ నిర్మాణ పనులకు సంబంధించి భూసేకరణ కానీ పర్యావరణ పరిపాలన అనుమతుల ప్రక్రియలు ప్రస్తుతం అసలు ఏ దశలో ఉన్నాయి?
దీన్ని రెండు రక రెండు ఫేజులుగా విభజించారండి. ఒకటి సదరన్ సెక్టారు, ఇంకొకటి నార్థరన్ సెక్టారు. ఈ రెండు సెక్టార్లను చూసుకుంటే ఇప్పుడు ఫస్ట్ మన ప్రభుత్వం నార్థరన్ సెక్టార్ని ప్రారంభ ప్రారంభించాలని ప్ర కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చింది. సో దీన్ని దాదాపు పరిపాలనా అనుమతులన్నీ వచ్చేసినాయి. ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి మనకి ఫండింగ్ వలన కూడా ఏమీ ఇబ్బంది ఉండదు. ఇది ఫండింగ్ లేకుండా ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ రెండో ఫేజ్ మాత్రం రెండో ఫేజ్కి ఇంకా కూడా డిపిఆర్ అది డెవలప్ అవుతూ ఉంది, దానికి కొంచెం టైం పట్టచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ప్రభుత్వం దాదాపు మూడున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఇదివరకు మనకి ఏ ప్రాజెక్టు డెవలప్మెంట్ తీసుకున్నా కూడా అది ఎప్పుడు పూర్తవుతుందో మనకి తెలియని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు మనకి కేంద్ర ప్రభుత్వం టేక్ టేకప్ చేసే ఏ ప్రాజెక్టులు చూసినా కూడా ఒక టైం బౌండ్గా తీసుకుంటున్నారు. ఎంత క్లిష్టతరమైన ప్రాజెక్టులు కూడా టైంగా కంప్లీట్ చేస్తున్నారు. మనకి దానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు ఇప్పుడు ఇండియాలో ఆల్ the engineering డిపార్ట్మెంట్స్కి వచ్చేసినాయి. ప్రైవేట్ కాంట్రాక్టర్స్ కూడా ఎంత పెద్ద కాంప్లికేటెడ్ బ్రిడ్జెస్ కానీ లేకపోతే కాంప్లికేటెడ్ ఏరియాస్లో రోడ్ డెవలప్మెంట్ కానీ అన్నీ చేయగలుగుతున్నారు. అందు అందుకని ఈ ప్రాజెక్ట్ని మూడున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేయటం పెద్ద కష్టతరమైన పనేమి కాదు, తప్పకుండా అది చేయగలుగుతారు. ఈ బట్ ల్యాండ్ ఎక్విజిషన్ ఫస్ట్ ఫేజ్కి ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ది ల్యాండ్ ఎక్విజిషన్ అనేది చేయాల్సి ఉంది. దానికి స్టేట్ గవర్నమెంట్ కూడా ముందుకొచ్చి ఇదివరకు ఎందుకు డిలే అయిందంటే ల్యాండ్ ఎక్విజిషన్లో కాస్ట్ ఎవరు బేర్ చేయాలి అనేది ఒక సమస్య వచ్చింది. స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మేము బేర్ చేసుకుంటామని హామీ ఇవ్వటంతో ఆ కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే దానికి అనుమతులు ఇచ్చి సెకండ్ ఫేజ్ కూడా డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేయడానికి కన్సల్టెంట్ని హైర్ చేయబోతున్నారు. సో అందువలన మనకి సెకండ్ ఫేజ్ కూడా ఫస్ట్ ఫేజ్ పూర్తయ్యేలోపు సెకండ్ ఫేజ్ కూడా గ్రౌండ్ చేసి సెకండ్ ఫేజ్ కూడా కంటిన్యూ చేయొచ్చు. మనకి ఓఆర్ఆర్ డెవలప్ చేసినప్పుడు మనకు ఎదురైన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని సో త్రిబుల్ ఆర్ అనేది మన మన ప్రభుత్వానికి ఆల్రెడీ అవగాహన ఉంది కాబట్టి అతి త్వరగా పూర్తి చేయడానికి ఇబ్బందులు లేకుండా చేసేయచ్చు.
ఓకే అండి. లక్ష్మణరావు గారు, ఇప్పటికీ ఇప్పుడు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి చాలా వరకు మనకి హైదరాబాద్లో, లేదంటే ఇప్పుడు ఈ ఫ్లైఓవర్స్ చాలా ఉన్నాయి. అయినప్పటికీ సరుకు రవాణా విషయంలో లేదంటే ప్రజా రవాణా విషయంలో కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రాంతీయ వలయ రహదారి నిర్మాణం ద్వారా రాష్ట్రం పరిధిలో ప్రజా రవాణా, సరుకు రవాణా రంగాల్లో ఎలాంటి ప్రగతి సాకారం అవుతుంది?
ఇక్కడ బేసిక్గా ఇంటిగ్రేటెడ్ ట్రాన్సిట్ మొబిలిటీకి, ఇంటిగ్రేటెడ్ గూడ్స్ మొబిలిటీకి అనుసంధానమైన రోడ్ నెట్వర్క్ని డెవలప్ చేసుకోవాలా. ఈ ప్రతి రోడ్డు రీజనల్లో కనెక్టివిటీ ఉండే ప్రతి రోడ్డుకి దాని యొక్క కనెక్టివిటీ ప్యాటర్న్ను, దాని యొక్క జామెట్రిక్స్, దాని యొక్క ల్యాండ్ యూజ్ కంట్రోల్ సిస్టమ్స్, దాని యొక్క ఫంక్షనాలిటీని పరిగణలోకి తీసుకుని చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క Regional Ring Road అనేది ఈ యొక్క గూడ్ ట్రాన్స్పోర్ట్కి, ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్కి చాలా ప్రాముఖ్యమైన నెట్వర్కింగ్ ఇస్తుంది. ఎందుకంటే most of the roads in the city వాటి యొక్క ఫంక్షనాలిటీని కోల్పోయే విధంగా నంబర్ ఆఫ్ జంక్షన్స్ని, తర్వాత రైట్ ఆఫ్ వేని కంట్రోల్ చేయకుండా ఓపెన్ చేసి పెట్టడం ద్వారా ల్యాండ్ యూజ్ ఓపెనింగ్ అవ్వడము, తర్వాత రోడ్ జామెట్రిక్ సరిగా లేకపోవడం వలన ఫ్లడ్ వాటర్ స్టాగ్నేషన్స్ రావడము, అదేవిధంగా సపోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాన్ కోఆపరేటివ్గా ఉండడం ద్వారా ఈ యొక్క క్రాస్ డ్రైనేజ్ స్ట్రక్చర్స్ లేకపోవడం ద్వారా చాలా ప్రదేశాల్లో చాలా సమయాల్లో ఈ యొక్క congestion, risk of travel, pollution పెరుగుతుంది. దాన్ని బేస్ పెట్టుకొని మన రీజనల్ నెట్వర్క్కి కనెక్ట్ చేసే విధానంలో ఒక మూడు ఇంపార్టెంట్ ఎక్స్ప్రెస్ వేస్గా మనకు కనపడుతున్నాయి. ఒకటి regional express way which is useful for regional urbanization. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ అనేది ఒక అర్బన్ అర్బనైజేషన్కి ఒక లీడ్గా వస్తుంది కాబట్టి వీటిని బేస్ పెట్టుకొని ఒక రూరల్ అర్బనైజేషను, రీజనల్ అర్బనైజేషన్కి, తర్వాత అర్బన్ అర్బనైజేషన్కి ఒక ప్రాబ్లం లేని విధంగా ఈ యొక్క నెట్వర్క్ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ రోడ్ నెట్వర్క్ కనెక్టివిటీ అంటే ఏంటంటే మనం చూడాల్సింది ఈ యొక్క మూడు వందల ముప్పై కిలోమీటర్లని మనం కనుక ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఒక స్టడీ ఏరియాగా రన్నింగ్ లెంత్ తీసుకుంటే ఆ ఏరియా అన్ని డివిజన్స్లో కూడా ఒక సిమిలారిటీ, ఒక కన్సిస్టెన్సీ, ఒక కంటిన్యూటీ, ఒక regularity of the land use, road networking, road geometrics ఉన్న రోజున ఈ యొక్క promotion of the economic and promotion of the environment, promotion of the social networking అనేది కరెక్ట్గా జరిగిన రోజున ఈ యొక్క అర్బన్ డెవలప్మెంట్ అనేది హెల్తీగా ఉంటుంది. అర్బన్ డెవలప్మెంట్కి అనుసంధానమైన క్లైమేట్ ప్రాపర్ కంట్రోల్ ఉంటుంది. దానికి అనుగుణమైన క్లౌడ్ యొక్క మొబిలిటీ సరిగ్గా ఉన్న రోజున, మీకు హైడ్రాలజిక్ సైకిల్ ప్రాపర్గా ఉన్న రోజున, రెయిన్ఫాల్ అనేది యూనిఫామ్గా పడడం ద్వారా హైదరాబాద్లో ఉండే ఒక పిక్యులర్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసిన వాళ్ళం అవుతాం. అంటే Regional Ring Road అనేది ఒక్క ఎకనామిక్ కారిడార్కే కాదు, Regional Ring Road అనేది ఒక రూరల్ అర్బనైజేషన్ ఉపయోగపడే విధంగా డెవలప్ చేసుకునే కనెక్టివిటీ ప్యాటర్న్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ప్రైమరీ నెట్వర్క్ అనేది Regional Ring Road అనుకుంటే, అవుటర్ రింగ్ రోడ్ అనుకుంటే, ఇన్నర్ రింగ్ రోడ్ అనుకుంటే, సెకండరీ రోడ్ నెట్వర్క్ ఒక సబార్టీరియల్ ఆర్టీరియల్ ఫంక్షనాలిటీతో ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత టెరిటరీ థర్డ్ లెవెల్ రోడ్ నెట్వర్క్ని ఈ యొక్క లోకల్ స్ట్రీట్ కనెక్ట్ స్ట్రీట్తో కనెక్ట్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక ఆ మూడు కిలోమీటర్లు బై ఒక యాభై కిలోమీటర్లు అంటే నూట యాభై స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాలో నెట్వర్క్ ఎలా ఉంటుందో అది one not eight divisions మీరు చేసుకున్నప్పుడు, one nought three one nought eight divisions చేసినప్పుడు అదే విధమైన నెట్వర్క్ ఫుట్ ప్రింట్ ఉండాలా.
Okay
దాన్ని మనము ఫ్రాక్టల్ డైమెన్షన్ అంటాము. అటువంటి ఫ్రాక్టల్ డైమెన్షన్ కన్సిస్టెంట్గా ఉన్నప్పుడు ఇక గూడ్స్ ట్రాన్స్పోర్ట్కి, ప్రజా ట్రాన్స్పోర్ట్కి మంచి ఉపయోగకరమైన ఎకనామిక్ సోషల్ నెట్వర్కింగ్ ఉపయోగపడుతుంది. సేమ్ టైం ఎన్విరాన్మెంట్కి పొల్యూషన్ రాకుండా ఉంటుంది. కాబట్టి geometrics, networking, land use control మూడింటిని బేస్ పెట్టుకొని Regional Ring Road నుంచి లోపలికి అటువైపు రూరల్ ఏరియాస్కి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ కిలోమీటర్స్కి స్ప్రెడ్ చేస్తే entire Telangana is going to be rural urbanized and regional urbanized and urban urbanized ఏరియాస్గా మారుతుంది.
okay
కాబట్టి it becomes a world class city cum state with అర్బనైజేషన్గా convert అవుతుందని నా ఉద్దేశం.
ఓకే ఎస్ఐ గారు, ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య అనుసంధానం కోసం రేడియల్ రోడ్ల నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల్లో ఈ రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఉందంటారు?
ముందుగా అండి, ఈ ప్రభుత్వాన్ని అంటే ఇటువంటి ప్రాజెక్ట్ని టేక్ అంటే చాలా ముందు చూపుతో టేకప్ చేయాలని నిర్ణయించుకోవటం చాలా గొప్ప విషయం. సో నారెడ్కో తెలంగాణ తరఫున ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే మన ఆలోచనలు ఎప్పుడు కూడా ఇవాళకి వాళ్ళకి అవసరాలకు తగినట్టుగా ఉంటుంది. కాకపోతే మనకి ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత హైదరాబాద్కి మనకి ఎటువంటి ఇంకా రోడ్లు అవసరం లేదు అనే అభిప్రాయం కొంతమందికి వచ్చింది. కాకపోతే ఇప్పుడు మీరు ఓఆర్ఆర్ కనుక పరిశీలిస్తే కొన్ని చోట్ల సిటీలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఓఆర్ఆర్లో కూడా అలా ట్రాఫిక్ ఉంటుంది. సో అందుకని త్రిబుల్ ఆర్ని ఇంత ముందు చూపుతో ప్లాన్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ప్రభుత్వాన్ని తప్పకుండా అభినందించాలి. దాంతోపాటు ఇప్పుడు రేడియల్ రోడ్లు కూడా నిర్మించాలనుకున్నారు కాబట్టి ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన. కాకపోతే మాది ఒక సూచన ఏమిటంటే, మనకి ఓఆర్ఆర్కి అంతకుముందు రేడియల్ రోడ్లు అనుకున్నారు, మనం ఇప్పటివరకు ఆ రేడియల్ రోడ్లు కంప్లీట్ చేయలేదు. ప్రభుత్వం ప్రాధాన్యత తీసుకొని ఇప్పుడు ఓఆర్ఆర్కి రేడియల్ రోడ్స్ ఏది చేయాలనుకున్నారో అవి ముందు కనుక కంప్లీట్ చేస్తే త్రిబుల్ ఆర్ ఈ నెక్స్ట్ ఫేజ్లో ఈ ఓఆర్ఆర్ ఈ రేడియల్ రోడ్లు కంప్లీట్ అయిన తర్వాత అవి టేకప్ చేస్తే బాగుంటుంది. మేము ప్రభుత్వాన్ని అంతకుముందు ఇంకొకటి కూడా అడిగాం, ఈ రేడియల్ రోడ్లు ఎక్కడెక్కడ వస్తాయో, గ్రిడ్ రోడ్లు ఎక్కడెక్కడ వస్తాయో గ్రౌండ్ మీద మార్క్ చేయమని అడిగాం. ఎందుకంటే ఈ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో ఎవరికి అవగాహన లేదు. అందుకని ప్రభుత్వాన్ని మా నారెడ్కో తెలంగాణ తరఫున కోరేది ఏంటంటే, ఎక్కడెక్కడ గ్రిడ్ రోడ్లు వస్తున్నాయి, ఎక్కడెక్కడ రేడియల్ రోడ్లు వస్తున్నాయి అనేది ఫస్ట్ మీరు ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ దగ్గర కనుక మార్క్ చేయగలిగితే అది అక్కడున్న డెవలపర్లు కానీ లేకపోతే భూమి యజమానులు కూడా రోడ్డు ఎక్కడికి ఉంటుంది, రోడ్డు కనెక్టివిటీ ఎట్లా ఉంటుంది అనేది తెలిస్తే వాళ్ళు కూడా దాన్ని బట్టి ప్లాన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే,
ఇంకొక ముఖ్య విషయం అంటే మీరు అడిగిన క్వశ్చన్ కాదు కానీ మనకి హైదరాబాద్లో ఇంకొక ముఖ్య చాలా గొప్ప ప్రాబ్లం ఉన్నది ఏంటంటే వేస్ట్ మేనేజ్మెంట్ చేయడానికి ఈ వేస్ట్ పిట్స్ అనేది ప్రతి ప్రాంతంలో కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
చెప్పండి.
ఈ ప్రాంతం నుంచి తీసేయండి, ఈ ప్రాంతం నుంచి తీసేయండి, ఈ dumping yards dumping yards తీసేయమని చాలా చాలా గొప్ప ప్ర ప్రదేశాల నుంచి డిమాండ్ ఉంది.
ఓకే అండి, okay,
ఈ త్రిపుల్ ఆర్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ముందు చూపుతో వ్యవహరించి ప్రభుత్వం వీటన్నిటినీ కనుక డిస్ట్రి షిఫ్ట్ చేయడానికి ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది.
మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఓకే అండి విజయసాయి గారు. ఓకే
అప్పుడు ఏమైందంటే ప్రభుత్వానికి కూడా ఈ షిఫ్ట్ చేసినప్పుడు ఇక్కడ ల్యాండ్ అవైలబిలిటీ కూడా వస్తుంది.
ఓకే అండి,
ఈ ల్యాండ్ని ప్రభుత్వం వేరే అవసరాలకు వాడుకోవచ్చు.
రైట్
దూరదృష్టితో వ్యవహరించి చాలా డిఫరెంట్ లొకేషన్స్లో చాలా ఎక్కువ కనుక ప్లాన్ చేస్తే ఈ భవిష్యత్ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రజలకి ప్రజలకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, సరౌండింగ్ పొల్యూషన్ తగ్గుతుంది. ఆ రకంగా ఆలోచించి వీటిని కనుక ప్లాన్ చేస్తే త్రిపుల్ ఆర్ కనుక బాగుంటుంది.
రైట్ విజయసాయి గారు. ఓకే లక్ష్మణరావు గారు, ప్రభుత్వ అంచనాల ప్రకారం సకాలంలో ట్రిపుల్ ఆర్ పనులు పూర్తి కావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏ ఏ అంశాల్లో సమన్వయం అవసరం అవుతుంది?
బేసిక్గా మేడం, ఇక్కడ ల్యాండ్ యూజ్ ల్యాండ్ కవరేజ్ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి ఒక రకమైన అండర్స్టాండింగ్ రావాలా. అంటే ఒక fifty kilometre fifty percent of the support ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అనుకుంటే, మనం ఏ ఏరియాస్ మనము గ్రీన్గా ఉపయోగిస్తున్నామో, ఏ ఏరియాస్ని వాటర్ బాడీస్కి ఉపయోగిస్తున్నాము, ఏ ఏరియాస్ రోడ్స్గా ఉపయోగిస్తున్నాము అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత ల్యాండ్ యూజ్ ఫామ్స్లో ఈ యొక్క ల్యాండ్ యూజ్ ఫామ్ అనేది స్టేట్ గవర్నమెంట్ సబ్జెక్ట్గా మనం చూసుకుంటే అక్కడ చేసే యొక్క ల్యాండ్ యూజ్లో ఉన్న బిల్టప్ ఏరియాస్ కానీ, తర్వాత ల్యాండ్ యూజ్లో ఉండే ఈ యొక్క ఎకనామిక్ జోన్స్ కానీ, అంటే ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఎక్కడ పెట్టాలా, రెసిడెన్షియల్ ఎక్కడ పెట్టాలా, తర్వాత ఆ యొక్క మెటీరియల్ లోడ్ స్టోర్ చేసుకునే ప్లేసెస్ ఎక్కడ పెట్టాలా, వాటిని స్ప్రెడ్ చేసుకుంటూ ఈ యొక్క రీజనల్ నెట్వర్క్ని బేస్ పెట్టుకొని రూరల్ ఏరియా వైపు ఎక్కువగా మనం ఇండస్ట్రియల్ బెల్ట్ కనుక పెట్టుకుంటే, అంటే beyond the regional ring road ఒక టెన్ ట్వంటీ కిలోమీటర్స్ లోపల ఇండస్ట్రియల్ ఏరియాస్ని సర్కమ్స్క్రైబ్గా పెట్టుకొని ఒక రీజనల్ రింగ్ రోడ్కి అవుటర్ రింగ్ రోడ్కి మధ్యలో కనుక మనము బిల్టప్ ఏరియాస్ అంటే రెసిడెన్షియల్, సెమీ కమర్షియల్ కనుక పెట్టుకొని ఆ విధంగా చేసుకుంటూ పోతూ ఉంటే, అంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ కనుక రోడ్ నెట్వర్క్ సంబంధించిన రోడ్ వరకు వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ని బేస్ పెట్టుకొని దానికి అనుగుణమైన రైట్ ఆఫ్ వే కంట్రోల్స్ని ప్రాపర్గా ఉంచుకొని దానికి జామెట్రీస్ ప్రాపర్గా పెట్టుకొని ల్యాండ్ యూజ్ని మాత్రము స్టేట్ గవర్నమెంట్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలండి.
ఓకే ఓకే
ఎందుకంటే ఈ యొక్క ఆపర్చునిటీని స్టేట్ గవర్నమెంట్ ఉపయోగించుకొని ఇక రూరల్ అర్బనైజేషన్ వైపు ముందుకెళ్ళాలి అంటే, అంటే రూరల్ మైగ్రేషన్ మనం కంట్రోల్ చేయాలి అంటే Regional Ring Road అనేది చాలా ప్రాముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. అంటే లోపలికి ఏ విధంగా మనము కనెక్టివ్ రేడియల్ రోడ్స్ వేస్తున్నాము అవుటర్ రింగ్ రోడ్డుకి, అదేవిధంగా రూరల్ ఏరియాస్కి కూడా రేడియల్ కనెక్టివ్ రోడ్స్ పెట్టుకొని దాని ఫంక్షనాలిటీ కూడా రీజనల్ రింగ్ రోడ్డుకి అనుసంధానమైన ప ఫంక్షనాలిటీ, మేబీ స్టేట్ హైవేస్ కానీ లేకపోతే సబార్టియల్ రోడ్స్ కానీ పెట్టుకుంటూ ఈ యొక్క ఎకనామిక్ ఇంట్రాక్షన్స్ డెవలప్ చేస్తూ ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్కి అనుసంధానమైన బాడీస్ని ఇండస్ట్రియల్ ల్యాండ్స్ పక్కన పెడుతూ ఇక రూరల్ మైగ్రేటింగ్ పీపుల్ని కంట్రోల్ చేస్తే మొత్తం స్టేట్ మొత్తం అర్బనైజ్గా వెళ్తుంది.
ఓకే అండి.
కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి మధ్య ఉన్న సంబంధాల్లో ఇక state government advantage land use forms దగ్గర తీసుకోవాలా. అంటే location allocation of the green bodies, water bodies, built up areas, industrial ల్యాండ్స్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే దీనికి కరెక్ట్ అయిన సైంటిఫిక్ ప్లానింగ్ చేసుకొని ఒక కన్సిస్టెన్సీగా ఫ్రాక్టల్ డైమెన్షన్గా సిమిలారిటీగా ఉండే విధంగా ఎంటైర్ రీజనల్ రింగ్ రోడ్ని యూనిఫామ్ అట్రాక్టివ్ పొటెన్షియల్గా చేసిన రోజున అంటే దరిదాపుగా మీకు వన్ నాట్ ఎయిట్ లొకేషన్స్లో మీకు గ్రీన్ బాడీస్, వాటర్ బాడీస్ వస్తాయి.
Okay ఓకే లక్ష్మణరావు గారు.
తర్వాత దరిదాపుగా ఒక టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ లొకేషన్స్లో మీకు ఇండస్ట్రియల్ ల్యాండ్స్, తర్వాత రెసిడెన్షియల్ ల్యాండ్స్ వస్తాయి. ఆ విధంగా డివైడ్ చేసుకుని అంటే త్రీ థర్టీ కిలోమీటర్స్ని ఒక త్రీ కిలోమీటర్స్ ఒక స్టడీ స్పాట్గా తీసుకుని డెవలప్ చేసుకుంటే ఒక అడ్వాంటేజ్ అనేది స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న రోజున ఎంటైర్ స్టేట్ మొత్తము అర్బనైజ్డ్ స్టేట్గా మారుతుంది.
ఓకే
మీరు కొన్ని కొన్ని కంట్రీస్ లైక్ కువైట్ కానీ లేకపోతే సింగపూర్ కానీ ఆమ్స్టర్డామ్ కానీ చూస్తే ఆ ఏరియా మొత్తం అర్బనైజ్డ్గా ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి లక్ష్మణరావు గారు, మళ్ళీ డిస్కస్ చేద్దాం.
అటువంటి ఛాన్స్ ఉండే ఏరియాగా తెలంగాణ కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ చుట్టూ కూడా మనము ఒక సర్కమ్స్క్రైబ్డ్ రోడ్స్ని మనము స్కెల్టన్గా పెట్టాం. అది inner ring road, outer ring road, regional ring road.
Lakshmanarao గారు మళ్ళీ డిస్కస్ చేద్దామండి, ఆ పాయింట్ మళ్ళీ డిస్కస్ చేద్దాం.
దానికి అనుసంధానంగా రూరల్ లైన్ కనెక్ట్ చేసిన రోజున స్టేట్ గవర్నమెంట్ చాలా అడ్వాంటేజ్ పొజిషన్ అవుతుంది. సేమ్ టైం ఈ యొక్క outer ring road, regional ring road development ద్వారా ఇక సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఫెసిలిటీని వాళ్ళు ఫంక్షనాలిటీగా డెవలప్ చేసినట్టుగా ఏ విధంగా పిఎంజేఎస్వై రోడ్స్ డెవలప్ చేశారో, ఏ విధంగా గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్స్ డెవలప్ చేశారో, ఏ విధంగా భారత్ జోడో ప్రధాన రోడ్స్ డెవలప్ చేశారో అటువంటి ఫంక్షనాలిటీ వాళ్ళు చేసినట్టుగా వాళ్ళకి ఒక పేరు వస్తుంది.
లక్ష్మణరావు గారు.
సేమ్ టైం దాన్ని బేస్ పెట్టుకుని స్టేట్ గవర్నమెంట్ ముందుకెళ్తే it's going to be successful platform for the state government అండి. అంటే అది దానివల్ల ఈ యొక్క గవర్నమెంట్కి చాలా మంచి పేరు వస్తుంది.
ఓకే అండి.
ఫ్యూచర్లో Telangana is going to be.
Okay అండి విజయసాయి గారు, ఇప్పటికే ప్రపంచ స్థాయి సంస్థలకు కేంద్రంగా నిలుస్తున్న హైదరాబాద్ నగరంపై భవిష్యత్తులో పెరగనున్న ఒత్తిడిని తగ్గించడంలో ట్రిపుల్ ఆర్ ఎలాంటి పాత్ర పోషించే అవకాశం ఉంది సార్? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
త్రిబుల్ ఆర్ అండి, మనకి ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో మనకి మ్యాక్సిమం ప్రాబ్లం ఉంది ఏంటంటే రోడ్ కంజెషన్ ఒకటి ఉంది, మనకి పొల్యూషను, తర్వాత వాతావరణ పొల్యూషన్ ఒకటి ఉంది, సౌండ్ పొల్యూషన్ ఉంది. అండ్ కొన్ని ఏరియాలో చాలా కాన్సన్ట్రేటెడ్ డెవలప్మెంట్ వచ్చింది, కొన్ని ఏరియాల్లోనేమో డెవలప్మెంట్ సరిగ్గా లేదు. వీటన్నిటిని సమతుల్యత సాధించడానికి త్రిబుల్ ఆర్ చాలా ఉపయోగపడుతుంది. మేజర్గా మనకేంటంటే ఇప్పుడు ఈ ల్యాండ్ కాస్ట్ పెరిగి affordable housing, middle class housing ఇది అసలు ప్రాజెక్టులు మేము చేయలేకపోతున్నాం, ప్రభుత్వం కూడా దానికి ఒక సొల్యూషన్ తీసుకురాలేకపోతుంది.
ఓకే.
సో ఈ త్రిబుల్ ఆర్ రావటం వలన కొత్త ప్రాంతాలు, కొత్త ఏరియాలు, భూముల ధరలు డెవలప్మెంట్కి అనుగుణంగా కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఏమైనా ప్రాజెక్ట్ చేయాలన్నా బాగుంటుంది. అట్లాగే మేము కూడా ఏదైనా ప్రా ఎఫోర్డబుల్ హౌసింగ్ అనేది టేకప్ చేయడానికి అన్ని రంగాలకి అవసరమైన ల్యాండ్స్ వస్తాయి. పొల్యూషన్ చాలా తగ్గుతుంది. మనకి హైదరాబాద్లో ట్రాఫిక్ కొంచెం కంజెషన్ చాలా ఎక్కువగా ఉంది.
ఓకే అండి.
ఇంతకంటే రోడ్లు మనం వెడల్పు చేసుకునే అవసరం, అవకాశం కూడా లేదు.
ఓకే అండి, ధన్యవాదాలండి విజయసాయి గారు, లక్ష్మణరావు గారు. ఇది ఇవాల్టి Pratidhwani.